నమస్తే, welcome to SSG news TV. మీ ముందుంది శ్రీనివాస్. మరి ఇవాళ చూసుకుంటే ఇద్దరమ్మలున్న అనాథ మహబూబ్ నగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో పండంటి బిడ్డను జన్మనిచ్చింది. ముగ్గురు పిల్లలను ఎత్తుకుని ఎలా పెంచాలో తెలియక అర్థమవ్వక అల్లాడింది. అప్పుడే హన్వాడ మండలం కొత్తపేటకు చెందిన చెన్నయ్య మణెమ్మ దంపతులకు అదే ఆసుపత్రిలో బంధువులను కలిసేందుకు వచ్చారు. రేణుక పరిస్థితిని తెలుసుకున్న ఆ దంపతులు హృదయం ద్రవించి సంతానం లేని తమకు దేవుడే కూతుర్ని ప్రసాదించాడేమోనంటూ ముద్దులొలికే బిడ్డను అక్కడ అక్కున చేర్చుకున్నారు. జెసికా అని పేరు పెట్టారు. మేస్త్రి పనిచేసే చెన్నయ్య 4 నెలల క్రితం గుండెపోటుతో ప్రాణం వదిలారు చెన్నయ్య. ఈ అనూహ్య ఘటనతో జెసికాను చంకనెత్తుకుని మణెమ్మ జడ్చర్ల మండలం ఉదండపూర్లోని తన పుట్టింటికి చేరింది. ఇళ్లలో పాచి పనులు చేసుకుంటుంది. తల్లిదండ్రులేమో వృద్ధులు. పసిబిడ్డకు పాలు పట్టడానికి వారానికి 600 అవుతోంది. దీంతో మణెమ్మ విధిలేని పరిస్థితిలో జెసికాను జడ్చర్ల పాత బజారులో తన సొంత తల్లికి అప్పగించేందుకు వెళ్ళింది. ఇప్పటికే ఇద్దరు కూతుళ్ళున్నా లేకపోతున్నానని, మరో బిడ్డను కూడా సాకడం నా వల్ల కాదని రేణుక నిస్సహాయత వ్యక్తం చేసింది. చివరికి గుండె దిటవు చేసుకున్న ఇద్దరు తల్లులు మహిళా శిశు సంక్షేమ అధికారులను శరణు కోరారు. తమ బిడ్డకు మీరైనా 3 పూటల పాలు తాగించమని వేడుకున్నారు. నిస్సహాయంగా తమ గుండెలో మరో భాగాన్ని అధికారులకు అప్పగించి వెనుదిరిగారు. పెంచే శాతన కానప్పుడు మొగడున్నా అంటే భర్త ఉన్నా లేకున్నా, అప్పుడు భర్త ఉండే కష్టం తెలవలే, ఇప్పుడు లేడు, బిడ్డలొద్దు, పిల్లలొద్దు, ఎవరొద్దు, ఇక మీరు ఎందుకు బ్రతికుండి? ఇక ఇప్పటికే ఇద్దరున్నారు, ఇక మూడోదొద్దు అంటది. ఈ పెంచుతనని తీసుకుపోయిన ఆమెనేమో ఆమెకు ఒక్క ఆమెనే ఉన్నది, మరి ఆమెకేమైంది? తల్లి అంటూ పెద్దగా చూపెడతారు, గొప్పగా చూపెడతారు కదా. ఆగస్టు రైతుల రుణమాఫీ కాంగ్రెస్ రైతు పక్షపాతి అని ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల వరకు రుణమాఫీ చేసేందుకు ఏకకాలంలో 31,000 కోట్లు కేటాయించింది. దేశ చరిత్రలోనే కొత్త రికార్డు సృష్టించిందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. 1.5 లక్షల లోపు రుణం కోసం 12 రోజుల వ్యవధిలోనే 12,000 కోట్ల మేరకు జమ చేయడం తమ ప్రభుత్వ చిత్తశుద్ధికి, నిబద్ధతకు నిదర్శనమన్నారు. దేశానికి ఆగస్టులో స్వాతంత్ర్యం వచ్చిందని, వచ్చే ఆగస్టులో తెలంగాణలోని రైతులందరూ రుణ విముక్తులై నిజ స్వేచ్ఛను పొందుతారని చెప్పారు. మంగళవారం శాసనసభ ప్రాంగణంలో రెండో విడతగా 1.5 లక్షల వరకు రుణమాఫీ నిధులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విడుదల చేశారు. రాహుల్ గాంధీని పిలవడానికి వెళ్ళిండ్రు కదా, ఆయన ఎందుకు రాలేదు? మోహన్ చెల్లలేదా? ఆరు గ్యారంటీలు ఏమైతాయి అని చెప్పి అడుగుతారని చెప్పేసి మోహన్ చెల్లలేదా? రైతు ఎప్పుడు రుణ విముక్తుడు కాడు. ఎందుకో తెలుసా? ఒక వ్యక్తి 6 నెలలు పోనీ 4 నెలలు, నెలకు 30 రోజులు కదా, 3 4 12 అంటే 12,000.
12,000 ఇంటూ 4, 12 4 48, అంటే 48,000. ఒక రోజుకు 400 కూలీ వేసుకున్నా కూడా 48,000 సంపాదిస్తాడు. మరి రైతు ఏం చేస్తాడు? రైతు పంట పండించాలా? ఆ పంటకు 48,000 వస్తాయా? వస్తాయా? ఒక్క మాట చెప్పండి. ఇక పంట అట్లా వచ్చిన తర్వాత రైతు రుణ విముక్తుడు ఎప్పుడవుతాడు? కష్టపడి దేశాన్ని సాదేది రైతు. మేం చేసినాం అని చెప్పి డబ్బాలు కొట్టుకుని బ్రతికేది ప్రభుత్వం. భారాసలోకి గద్వాల ఎమ్మెల్యే రాకుండా ఏం చేస్తారు? ఓ కేసు పెట్టిండు కేటీఆర్ వచ్చేసి, బీఆర్ఎస్ వచ్చేసి పోయిన వాళ్ళను ఎట్లా తీసుకుంటారు అని చెప్పేసి కేసు పెట్టిండు. అది మన స్పీకర్ గారికి ఇచ్చిండ్రు. మరి తిరిగి వెళ్ళడమో లేకపోతే రాజీనామా చేసి మళ్ళీ ఎలక్షన్లో పాల్గొనడమో. రాజీనామా చేసి ఎలక్షన్లో పాల్గొంటే గెలుస్తామన్న నమ్మకం లేదు. ఎందుకు? వచ్చిన ఈ 8 నెలల్లో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. మరి మళ్ళీ వీళ్ళనే గెలిపిస్తే మా నోట్లో మన్ను కొట్టినట్టు అవుతుందన్న ఉద్దేశంతో వాళ్ళు గెలిపించరన్న భయానికి తిరిగి వెనక. నిన్న ఇక మిగతా యూట్యూబ్ ఛానళ్ళు ఓ వరుస కట్టిండ్రు అని చెప్పేసి. మరి వస్తే వస్తారు కావచ్చు, కానీ వరుస ఎందుకు కడతారు? ఇందులో నుంచి పోయిన వాళ్ళు వస్తారు. మరి 100లో ఉన్న వాళ్ళు ఇందులోకి రావాలన్నా సేమ్ మళ్ళా వాళ్ళకి ఏదైతే వీళ్ళకి ఏదైతే వర్తించిందో వాళ్ళకు కూడా అదే వర్తిస్తుంది కదా. పాలమూరు రంగారెడ్డి అంచనా వ్యయం 58,086 కోట్లు. నిర్మాణంలో జాప్యం కారణంగా ప్రాజెక్టుల వ్యయం గణనీయంగా పెరుగుతోంది. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల తాజా అంచనా వ్యయం ప్రకారం 58,086 కోట్లకు చేరింది. నీటిపారుదల శాఖ శాసనసభలో ప్రవేశపెట్టిన విధాన ప్రకటనలో ఈ మేరకు వెల్లడించింది. ఇప్పటి వరకు చేసిన వ్యయం పోను మరో 27 కోట్లు ఖర్చు చేస్తే కానీ ఈ ప్రాజెక్టు పూర్తి కాదు. ఒప్పందం ప్రకారం పెరిగిన ధరలను కూడా చెల్లించాల్సి ఉంటుంది. బడ్జెట్ కేటాయింపులు చూస్తే ఈ మేరకే ఖర్చులు చేసే అవకాశం కనిపించడం లేదు. ఎంత లేట్ చేస్తే అంత వ్యయం పెరుగుతుంది, ఏ పనైనా కూడా. పరిశ్రమలు, సేవారంగాల అవసరాలకు తగినట్లు కోర్సులు, యువతకు మెరుగైన ఉపాధి, ఉద్యోగ అవకాశాలు. శాసనసభలో యువ భారత నైపుణ్య విశ్వవిద్యాలయం బిల్లు విశ్వవిద్యాలయం బిల్లును ప్రవేశపెట్టిన మంత్రి శ్రీధర్ బాబులు. ఛాన్సలర్గా సీఎం ఉండొచ్చు, లేకపోతే గవర్నర్ ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో హైదరాబాద్ కేంద్రంగా యువ భారత నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటు కానుంది. ఈ బిల్లును రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి డి శ్రీధర్ బాబు మంగళవారం శాసనసభలో ప్రవేశపెట్టారు. వస్తున్న మార్పులకు అనుగుణంగా పరిశ్రమలకు, సేవా రంగానికి అవసరమైన నైపుణ్యంతో కూడిన మానవ వనరులు అందుబాటులో ఉండాలి. ఈ రంగాల్లో జాతీయ, అంతర్జాతీయ అవసరాలను దృష్టిలో ఉంచుకొని అన్ని స్థాయిల్లో నైపుణ్య విద్యను అందించి యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలను పెంపొందించాలి. ఈ ప్రాథమిక లక్ష్యంతో నైపుణ్య విశ్వవిద్యాలయం ఏర్పాటు చేస్తున్నాం. లాభాపేక్ష లేని చట్టబద్ధమైన సంస్థగా ఈ విశ్వవిద్యాలయం ఉంటుంది అని బిల్లులో వివరించారు. దీన్ని ఆన్లైన్లో కూడా చెప్తారట. ఆన్లైన్లో చెప్తే ఏం అర్థం కాదు, కానీ నైపుణ్యంతో కూడింది అంటే టెక్నికల్ పనులు బాగానే ఉంటాయి, చేస్తే బాగునే ఉంటాయి. మరి విద్యలో మార్పును కోరుకోవడం మంచిది. రేవంత్ సర్కార్లో నాదెండ్ల ఎవరు? ఈ మాట అనగానే తెలుగు రాజకీయాలపై ఏమాత్రం అవగాహన ఉన్నా వెంటనే గుర్తుకు వచ్చేవారు నాదెండ్ల భాస్కర్రావు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంలో కీలక పాత్రధారి, తొలినాళ్లలో ఎన్టీఆర్కు తోడుగా ఉన్న వ్యక్తి నాదెండ్ల. అయితే అదే నాదెండ్ల ఏకంగా ఎన్టీఆర్ పదవికి ఎసరు పెట్టడం తర్వాతి రోజుల్లో సంచలనంగా మారింది. ఎన్టీఆర్ను గద్దెదించి నాదెండ్ల సీఎం అయ్యి ఈ ఆగస్టులోనే. ఇది ఆగస్టు సంక్షోభంగా చరిత్రలో నిలిచిపోయింది. ఇప్పుడు అదే ఆగస్టు నెల రేవంత్ సర్కార్కు గండం కాబోతోందన్న చర్చ జోరుగా రాజకీయ వర్గాల్లో జరుగుతోంది. నాడు ఎన్టీఆర్ అమెరికా వెళ్ళింది ఆగస్టులోనే, పదవి పోగొట్టుకుంది ఆగస్టులోనే. నేడు రేవంత్ కూడా అదే తరహాలో అమెరికా వెళ్తుండడంతో ఆయనకు కూడా పదవి గండం తప్పదా అన్న చర్చ జరుగుతోంది. మరి రేవంత్ను వెన్నుపోటు పొడవాడున్న ఆ నాదెండ్ల ఎవరు? సీఎం పదవి కోసం పోటీ పడుతున్న ఆ మంత్రులు ఎవరు? రేవంత్ సర్కార్లో నాదెండ్ల ఎవరు? రేవంత్ రెడ్డికి అమెరికా భయం, కలవరపెడుతున్న ఆగస్ట్ సంక్షోభం. నాడు ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడిచిన నాదెండ్ల. ఎన్టీఆర్ అమెరికా నుంచి రాగానే సీఎంగా నాదెండ్ల భాస్కర్ రావు, ఆగస్టులోనే సీఎంగా నాదెండ్ల ప్రమాణ స్వీకారం. తెలుగు రాజకీయాల్లో ఆగస్టు సంక్షోభానిది ఒక అధ్యాయం. ఆగస్టు 3 నుంచి 11 వరకు అమెరికా పర్యటనలో రేవంత్. ఆనాటి సీన్ రిపీట్ కానుందా? సీఎం పదవిని బలంగా ఆశిస్తున్న కీలక మంత్రులు. ఎన్టీఆర్ ఎపిసోడ్ తెలంగాణ రాజకీయాల్లో ఆవిష్కృతం కానుందా? వెన్నుపోటు రాజకీయాలు చూడబోతున్నారా? ఎవరా మంత్రులు? ఏంటా కథ అని చెప్పేసి పాత ఎన్టీఆర్ అంటే సీనియర్ ఎన్టీఆర్ అప్పుడు సీఎంగా ఉండే ఆయన రాజకీయంగా రాజకీయం చేస్తున్న అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు అమెరికా వెళ్ళిన టైంలో అయినా వెన్నుపోటు పొడిచి సీఎం అయిందట. మరి అదే తరహాలో మరి ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి వెళ్తున్నారు కదా, మరి రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అదేనా అని చెప్పేసి అడుగుతున్నారు. మరి చెప్పలేము అసలే కాంగ్రెస్ అది. అందుకే చాలా మంది వెయిటింగ్ లో ఉన్నారు. 1,50,000 కోట్ల మూసీలో 100% సీవరేజ్ ట్రీట్మెంట్ చేశాం, కొత్తగా చేయడానికి ఏం లేదు. 16,000 కోట్లతో డిజైన్స్ ప్రిపేర్ చేశాం. 1,50,000 కోట్లు ఎందుకు? మూసీని సుందరీకరణ చేస్తానన్నారు. అది చేయడానికి మొదట్లో 50,000, ఆ తర్వాత 70,000, ఇప్పుడు ఏకంగా 1,50,000 కోట్లు అంటున్నారు. అది ఆల్రెడీ దానిపైన వర్క్ చేయడానికి 16,000 కోట్లతోనే అంచనా వేసినాం. ఇక పనిచేసేదే ఉండే. అలాంటి దానికి 50 పోయింది, 70 పోయింది, 1,50,000కి చేరింది. ఇప్పుడు అవుతుంది, ఎట్లయితుంది? మేము చేసి కూడా బాగా రోజులు అవుతలేదు కదా, రీసెంట్లీగానే కదా అని చెప్పేసి అంటున్నారు. మీరు కాళేశ్వరం చేసింది కదా, మేము ఇది చేస్తాము అన్న ఆలోచన కావచ్చు. ఇక సొంత కూటికి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలట రాకుంటే ఏం చేస్తారు వీళ్ళు పోయి కేసు పెట్టినాక? పెను విషాదం. వాయనాడ్లో విరిగిపడ్డ కొండ చర్యలు, 107 మంది మృతి, 123 మందికి గాయాలు. కొనసాగుతున్న సహాయక చర్యలు, కేరళకు పొంచి ఉన్న మరో ముప్పు. రెడ్ అలర్ట్ ప్రకటించిన వాతావరణ శాఖ. సీఎం పినరాయికి ఫోన్ చేసిన ప్రధాని. మరి వర్షాలు భారీగా ఉన్నాయి, దాంతో కొండ చర్యలు విరిగిపడ్డాయి. 7 మంది చనిపోయారు, 123 మంది గాయాలయ్యాయంట. మరి జాగ్రత్తగా ఉండండి. ఈ వాతావరణం బాగాలేదు, మరి హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నారు కదా, చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి. కాకిల వేధింపుతో రైతు ఆత్మహత్యాయత్నం. సీఎం సొంత జిల్లాలో ఘటన. సీఎం సొంత జిల్లా అచ్చంపేటలో పోలీసులు రెచ్చిపోయారు. ఓ రైతు పొలం కేసులో పోలీసులు జోక్యం చేసుకున్నారు. దీంతో ఆ రైతు ఆత్మహత్యాయత్నం చేశాడు. వివరాల్లోకి వెళ్తే నాగర్ కర్నూలు జిల్లా మంగళవారం వంగూరు మండలం ఉప్పల గ్రామంలో జరిగిందట. ఉన్నది. ఇక్కడ ఏం జరిగిందన్నది పక్కన పెడితే ఒక్కటే, పోలీసు వ్యవస్థకి సివిల్ కి సంబంధించిన గొడవల్లో వేలు పెట్టొద్దని తెలియదా? మీ మీద ఎంత రాజకీయ ఒత్తిడి ఉన్నా కూడా సివిల్ విషయాల్లో మీరు వేలు పెట్టొద్దు.
క్రిమినల్ కేసుల్లో మాత్రమే మీరు వేలు పెట్టాలి. ఇది ఉన్నదే కదా, తెలిసిందే కదా, దీన్ని మీరు ఎందుకు బ్రేక్ చేస్తున్నారు? మరి ఇది ఇవాళటి తెలంగాణ పేపర్. తిరిగి రేపటి వార్తల్లో కలుద్దాం. అంతవరకు సెలవు.